సంక్రాంతి నోముల్లో నోముకునే గాజుల పసుపు నోము కోసం ఇలాంటి కుంకుమ భరణలు కానీ గిన్నెలు కానీ పెట్టుకోవచ్చండి మనకి. వీటి కోసం మనకు 13 కుంకుమ భరణలు ఇలా మనము 13 ఇట్లలో పసుపు పోసుకోవాలి. గిన్నెలైనా పర్వాలేదండి. వీటికి ఏంటంటే మూతలు ఉంటాయని చెప్పేసి నేను ఇది బాగుంటుందని ఇందులో చూపిస్తున్నాను మీకు. చిట్టి గాజులు కావాలి మనకి. ఒకవేళ మీకు పెద్ద గాజులు ఎల్లో కలర్ ఉంటే ఎల్లో కలరే పెట్టుకోవాలండి. పసుపు రంగు గాజులు మాత్రమే పెట్టుకోవాలి. గిన్నెలు మీకు పెద్ద సైజులో ఉన్నాయంటే దాంట్లో పసుపు పోసి మనకు గాజులు పసుపులో ఆనాలండి, అలా పెట్టుకోవాలి. అందుకే నేను చిన్న చిట్టి గాజులే చూపిస్తున్నాను చూడండి. ఇట్లా పసుపు పోసుకొని ఆ డబ్బాలలో చక్కగా రెండు రెండు చిట్టి గాజులు వేస్తున్నాను. ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. గిన్నెల్లో కూడా పోసుకోవచ్చు, కానీ పసుపు కింద పడిపోతుందేమో అన్నట్టు దీనికి మూతలు ఉంటాయి కాబట్టి చక్కగా ఇలా పెట్టుకొని బొట్లు పెట్టుకొని ఒక గౌరవం పెట్టుకొని నోముకోవాలి.